పాతిక వేల మంది అభిమానులు, కార్యకర్తలతో మాజీ ముఖ్యమంత్రి కొడుకు నామినేషన్. వెంకటగిరి మాజీ ముఖ్యమంత్రి నేదురుమల్లి జనార్దన్ రెడ్డి కుమారుడు నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గురువారం నాడు వెంకటగిరిలో ఇరవై ఐదు వేల మందితో నామినేషన్ వేశారు. వెంకటగిరి చరిత్రలోనే పాతిక వేల మంది జనంతో ఒక అసెంబ్లీ అభ్యర్థి నామినేషన్ దాఖలు చేయడం ఇదే తొలిసారి కావడం విశేషం. గతంలో ఎందరో హేమా హేమీలు వెంకటగిరిలో నామినేషన్లు దాఖలు చేసినా ఇలాంటి ఒక చారిత్రాత్మకమైన సన్నివేశం ఆవిష్కరించబడలేదు. గురువారం నాడు వెంకటగిరిలోని ప్రధానమైన రహదారులన్నీ ఇసుకేస్తే రాలనంత జనంతో నిండిపోయాయి. వేలాది మంది నామినేషన్ ర్యాలీలో పాల్గొనడం పట్టణంలో ఆసక్తికరమైన చర్చగా సాగింది. ముందు రోజే ప్రత్యర్థి కురుగొండ్ల రామకృష్ణ టీడీపీ అభ్యర్థిగా నాలుగు వేల మందితో నామినేషన్ దాఖలు చేసిన క్రమంలో గురువారం నాడు నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి నామినేషన్పై అందరి దృష్టి పడింది.
కట్టడమే జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా.
పక్కా ప్రణాళిక, మండలాల నాయకులు, కార్యకర్తల సమన్వయం తోడవడంతో పాతిక వేల మంది నామినేషన్ సమయానికి నేదురుమల్లి బంగ్లాకు చేరుకుని రామ్ కుమార్ రెడ్డి వెంట మున్సిపల్ కార్యాలయానికి తరలి వెళ్లారు. వైసీపీ కార్యకర్తలు, వేలాది మంది నేదురుమల్లి అభిమానులు స్వచ్ఛందంగా తరలి రావడంతో నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి నామినేషన్ ఊహించనంత గొప్పగా సక్సెస్ అయ్యింది. వెంకటగిరిలో నేదురుమల్లి కుటుంబం, మాజీ ముఖ్యమంత్రి నేదురుమల్లి జనార్దన్ రెడ్డి, మాజీ మంత్రి నేదురుమల్లి రాజ్యలక్ష్మిలు చేసిన అభివృద్ధికి స్పందనగా ఈ ర్యాలీ జరిగిందని చెప్పుకోవడం మరొక విశేషం. నేదురుమల్లి జనార్దన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాక పట్టణాన్ని ఆర్థికంగా బలోపేతం చేయాలన్న లక్ష్యంతో పోలీస్ నైన్త్ బెటాలియన్ని నెలకొల్పడం, వెంకటగిరి రైతాంగం ప్రధాన పంటగా ఉన్న నిమ్మ కోసం పరిశోధనా కేంద్రాన్ని నెలకొల్పడం, వెంకటగిరి చేనేత కుటుంబాల పిల్లల కోసం ఐఐటి లాగా I I H T, Indian Institute of Handloom టెక్నాలజీని నెలకొల్పడం, టౌన్కి సమ్మర్ స్టోరేజ్ ట్యాంకు నిర్మాణం చేయడం, వెనుకబడ్డ కుటుంబాల భవిష్యత్తు కోసం వారి పిల్లలకు ప్రతి మండలంలో గురుకుల పాఠశాలలు, వెంకటగిరిలో ఏపీ మోడల్ స్కూల్ నెలకొల్పడం, పల్లె పల్లెకు అటవీ ప్రాంతంలో లింకు రోడ్ల అభివృద్ధి చేయడం, సాగునీటి కోసం తెలుగుగంగ బ్రాంచ్ కాలువల నిర్మాణం, ఇలా అనేక కార్యక్రమాలు చేసి వెంకటగిరిని అభివృద్ధి చెందిన నియోజకవర్గంగా రాష్ట్రంలో నిలబెట్టారు. ఇవన్నీ కూడా ప్రజల హృదయాల్లో నిలిచిపోవడంతో నేదురుమల్లి కుటుంబం తమ రాజకీయ వారసుడైన నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డిపై తమ అభిమానాన్ని చాటుకున్నారు. ఈ అభిమానం అసెంబ్లీ ఎన్నికల వరకు కూడా చూపెట్టి పదేళ్ల క్రితం ఆగిపోయిన అభివృద్ధిని ఎప్పటికీ శాశ్వతం చేసుకుంటామని వెంకటగిరి ప్రజలు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు.